సాయిరామ్. నేను మీ Ashok Maharaj. స్త్రీలు బొట్టు పెట్టుకోవడంలో ఒక చిన్న దోషం చేస్తూ ఉంటారు. కానీ ఆ దోషం పెద్ద సమస్యలకి దారితీసేదానికి అవకాశం ఉంది. గతంలో మనకు స్త్రీలు కుంకుమ పెట్టుకునేవాళ్ళు. తర్వాత కాలక్రమంలో తిలకం పెట్టుకుంటున్నారు. మళ్ళా ఇంకొంచెం కొంతకాలం గడిచిన తర్వాత స్టిక్కర్స్ పెట్టుకోవడం అనేది అలవాటైపోయింది. ఇప్పుడు 90% స్త్రీలు స్టిక్కర్సే యూజ్ చేస్తూ ఉన్నారు. సరే, కాలక్రమం తప్పు లేదని పక్కన పెడదాం. కానీ స్టిక్కర్స్ పెట్టుకోవడంలో కూడా ఎలా పెట్టుకుంటుంటారంటే, చాలామంది ముఖం కడుక్కునేటప్పుడు, లేదంటే స్నానం చేసేటప్పుడు, లేదా నిద్రపోయేటప్పుడు ముందుగా స్టిక్కర్ని తీసి ఆ గోడకో లేదా అద్దానికో అంటిస్తారు. మొహం కడుక్కునేటప్పుడు ఆ స్టిక్కర్ని గోడ అద్దానికి అంటించి తిరిగి మళ్ళీ అదే స్టిక్కర్ని పెట్టుకుంటారు. లేదా స్నానానికి వెళ్ళే ముందు ఆ స్టిక్కర్ని ఎక్కడో ఒక దగ్గర అంటించి గోడకో లేదంటే అద్దానికో మళ్ళీ అదే పెట్టుకుంటారు. లేదా నిద్రపోయే ముందు కూడా స్టిక్కర్ని ఎక్కడో ఒక దగ్గర అంటించి పెడతారు. మళ్ళీ అదే స్టిక్కర్ని మళ్ళీ మరుసటి రోజు యూజ్ చేస్తారు. ఇది చాలా తప్పు. ఏ రోజు స్టిక్కర్ ఆ రోజు యూజ్ చేసుకోండి. ఎప్పుడు స్టిక్కర్ అప్పుడే యూజ్ చేసుకోండి. అసలు మొదట చెప్పాలంటే మీకు పెట్టుకున్నటువంటి స్టిక్కరో, కుంకుమో, బొట్టో ఏదైనా కానీ కావచ్చు, మీ చేత్తో తీయడం అనేది పెద్ద దోషము. ఇది అర్థం చేసుకోండి. ఒకవేళ మీరు స్టిక్కర్ పెట్టుకున్నారు, మొహం కడుక్కుంటున్నారంటే నీళ్ళతో అలానే కడిగేసుకోండి. ఆటోమేటిక్గా చెమ్మ తగిలితే అది కింద పడిపోతుంది, పోతే వదిలేసేయండి. ఎంత కాస్ట్ అవబోతుంది, ఒక 5 పైసలు లేదా 10 పైసలు లేదా 1 రూపాయి అవుతుందేమో, పర్లేదు వదిలేసేయండి. మళ్ళీ కొత్త కొత్త స్టిక్కర్ పెట్టుకోండి. అంతేగాని స్టిక్కర్కి గమ్ముంది కదా అని చెప్పేసి మళ్ళా మళ్ళీ అదే స్టిక్కర్ వాడడం అనేది దోషం వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా అదే స్టిక్కర్ని మళ్ళా మళ్ళా వాడే వాళ్ళకి ఎలాంటి దోషాలు మీకు వస్తుంటాయి గమనించినట్లయితే, మీరు ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీలైతే పై అధికారులతో ప్రెషర్ ఉంటుంది. లేదా నెలసరి అంటే మనం పీరియడ్స్ అంటాం కదా, ఈ పీరియడ్స్ సరైన టైంలో రాకుండా అప్ అండ్ డౌన్ పొజిషన్స్లో ఉంటుంది. లేదా ఇంటిలో భర్తతో సమస్య ఉంటుంది, లేదా భర్తే సమస్యగా వాళ్ళ జీవితం గడుస్తూ ఉంటుంది. చూడండి, ఒక చిన్న దోషము ఎన్నిటికి కారణాలు అవుతుంది. వీటిలో ఏదైనా ఒకటైతే మాత్రం ఉంటుంది. ఇంకా కొంతమంది స్త్రీలు బ్లాక్ స్టిక్కర్ను పెడుతూ ఉంటారు. అది వాళ్ళకి ఇష్టం అని చెప్పేసి పెడుతూ ఉంటారు. తప్పులేదు, బ్లాక్ స్టిక్కర్ పెట్టుకోవడం వల్ల తప్పే లేదు. కానీ ఎక్కడెక్కడ పెట్టకూడదు బ్లాక్ స్టిక్కర్ అంటే, ఎక్కడైనా కానీ బలులు ఇచ్చేటువంటి దేవాలయానికి వెళ్ళినప్పుడు బ్లాక్ స్టిక్కర్ పెట్టుకొని వెళ్ళకూడదు. అంటే ఇప్పుడు పోచమ్మ, ఎల్లమ్మ ఇటువంటి దేవాలయాల్లో బలులు ఇస్తుంటారు కదా, అటువంటి దేవాలయాలకు కానీ, లేదా ధ్వజస్తంభం ఉండేటువంటి దేవాలయాలకు కానీ వెళ్ళినప్పుడు బ్లాక్ స్టిక్కర్ పెట్టుకొని వెళ్ళకూడదు.
అదేవిధంగా కీడు ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఇప్పుడు ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఇళ్ళకి కానీ లేదంటే పురుడు అలాంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఆ బ్లాక్ స్టిక్కర్ పెట్టుకొని పోయి దాన్ని మళ్ళా ఇంట్లోకి వచ్చి మళ్ళా ఏదో గోడ కంటించి మళ్ళా తిరిగి పెట్టుకోవడం వల్ల వీళ్ళకి ఆ కీడు ప్రభావం అనేది వీళ్ళ మీద ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు బ్లాక్ స్టిక్కర్ పెట్టుకొని వెళ్ళొచ్చు, కానీ వచ్చిన వెంటనే ఇమ్మీడియట్గా బ్లాక్ స్టిక్కర్ బయట పడేయాలి. దాంట్లో అయితే ఆలోచించొద్దు, దానివల్ల మీకు కీడు అట్రాక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంది. సరేనండి, మేము ఎప్పటి నుంచో పెట్టుకొని పోతున్నాం, బ్లాక్ స్టిక్కర్ యూజ్ చేస్తున్నాం, మాకేం కీడు రాలేదే అంటారేమో. మీరు బాగా ఆలోచించండి. మీరు యూజ్ చేస్తున్నప్పుడు మీరు ఏదైనా ఒక పని మీద బయటికి, అంటే ఏదైనా ఫంక్షన్కో లేదంటే నేను చెప్పినట్టుగా చావిళ్ళకో లేదంటే పురుడిళ్ళకో ఇలాంటి కీడు ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే బాగా సమూహంగా ఉండేటువంటి జనాల మధ్యలో అలా కలయి తిరిగేసి వచ్చినప్పుడు కానీ బ్లాక్ స్టిక్కర్ పెట్టుకొని మీరు అటు వెళ్ళేసి రండి, మీకే తెలుస్తుంది ఆ ప్రభావము. గమనించగలిగితే తలంతా భారంగా ఉంటుంది, లేదా ఒళ్ళంతా కొట్టేసినట్టు అనిపిస్తుంది, లేదా ఎవరితో ఒకరితో చిన్న మనస్తాపం, అది మీ వల్లైనా కావచ్చు లేదా మీకైనా కావచ్చు, ఒక చిన్న మనస్తాపమైనా జరుగుతుంది, నీరసంగా అనిపిస్తుంది పోయి వచ్చిన తర్వాత. కానీ సహజంగా మనం అది గమనించం. వీటికి అన్నిటికీ కారణము వన్ ఆఫ్ the కారణం, అనేక కారణాలు ఉన్నాయి, దాంట్లో వన్ ఆఫ్ the కారణం మీరు పెట్టుకునేటువంటి బ్లాక్ స్టిక్కర్ కూడా కావచ్చు. పీరియడ్ అయిన టైంలో బ్లాక్ స్టిక్కర్ పెట్టుకోవడం వల్ల ఏం పర్వాలేదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు మాత్రము బ్లాక్ స్టిక్కర్ ఉంచుకోవద్దు. అదేవిధంగా ఈ యొక్క చావు ఎదురొచ్చేటప్పుడు కూడా మనం బ్లాక్ స్టిక్కర్ పెట్టుకొని ఉంటే కూడా ఆ కీడు మనకు అంటుతుంది. అలాంటప్పుడు కూడా అలాంటి మీకు ఎదురుపడ్డప్పుడు ఏదైనా మరణ యాత్ర అంటాం కదా, చావు అది చివరి యాత్ర, ఆ యొక్క మరణం అనేది ఎదురొచ్చినప్పుడు కూడా ఇంటికి రాగానే ఇమ్మీడియట్గా బ్లాక్ స్టిక్కర్ని పారేసేయండి. మళ్ళీ మీకు ఇష్టమైతే మళ్ళీ కొత్త స్టిక్కర్ పెట్టుకోండి, తప్పులేదు. కానీ ఇలాంటి విషయాలలో జాగ్రత్త తీసుకోండి. మీరు టెస్ట్ చేసుకోవాలంటే మీరు బ్లాక్ స్టిక్కర్ పెట్టుకొని ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళేసి వచ్చి చూడండి, మీకే ఆ యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేది మీకు అర్థమవుతుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.